ధర్మరాజు నిరంతర
రామచంద్రపురం నడిబొడ్డులో ఉన్నటువంటి ప్రచారంలో ఉన్నాం కాబట్టి మీరందరూ కూడా వెహికల్స్ అన్ని మరి మన అభ్యర్థి అయినటువంటి సుభాష్ గారిని పాల్గొవలసిందిగా కోరుచున్నాం. ప్రతి ఒక్కరికి పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాం. అందరూ కూడా ఈ యొక్క ప్రచారంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మీ అందరికీ పేరు పేరున ఎదురెళ్తున్నటువంటి వెహికల్స్ అన్ని కూడా వెనక్కి రావాల్సిందిగా కోరుచున్నాం. మరి ప్రచారానికి సార్ జిల్లా గారు తప్పనిసరిగా బళ్ళన్నీ కూడా ఎవరు పక్కకి వెళ్ళకుండా ఎదురు పెట్టండి. వెహికల్స్ అన్ని ప్రచార రథం ముందు పెట్టవలసిందిగా కోరుచున్నాం. ఒక్కసారి వెహికల్ ఆపమ్మా, ఒక్కసారి.